నర్సరావుపేట పట్టణంలోని కిడ్నీ కేర్ హాస్పిటల్లో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో డాక్టర్ షేక్ అబ్బాస్ మాట్లాడుతూ నర్సరావుపేట పట్టణంలో కిడ్నీ కేర్ హాస్పిటల్లో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో డాక్టర్ షేక్ అబ్బాస్ మాట్లాడుతూ తుల్యం ఫైబర్ లేజర్ మరియు ఫ్లెక్సిస్కోపీ అనే నూతన పరికరంతో రిట్రోగ్రేట్ ఇంట్రా రీజినల్ సర్జరీ ద్వారా సంబంధించిన కిడ్నీ ప్రొస్టేట్ మూత్రం కోష ఇతర మూత్ర సంబంధమైన వ్యాధులకు కోత కుట్ల రక్తస్రావం లేకుండా క్లిష్టమైన శస్త్రచికిత్సలు చేయవచ్చన్నారు పల్నాడు జిల్లాలో తమ వైద్యశాల నందు తప్ప వేరే ఎక్కడ కూడా అందుబాటులో లేదన్నారు ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరారు ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ గజ్జల బ్రహ్మారెడ్డి డాక్టర్ ప్రదీప్ కుమార్ రెడ్డి డాక్టర్ శ్రీనివాసరెడ్డి డాక్టర్ కారసాని శ్రీనివాసరెడ్డి డాక్టర్ వసంత రాయగుప్త తదితరులు పాల్గొన్నారు ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రారంభ దశ నుంచి మా కిడ్నీ కేర్ హాస్పిటల్ ఆధునిక వైద్యానికి పేరుగా ఉంది అందులోనూ కిడ్నీలో రాళ్ళకి మాకు ప్రత్యేకత ఉంది చెప్పుకున్నా చెప్పుకోకపోయినా కిడ్నీ కేర్ హాస్పిటల్ ఈజ్ ద సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ రీనల్ స్టోన్స్ విత్ నైంటీ పర్సెంట్ ఆఫ్ సక్సెస్ రేట్స్ ఇన్స్ పాస్ట్ సిక్స్ ఇయర్స్ అలాగే మారుతున్న కాలానుగుణంగా ఈరోజు ఆధునిక పద్ధతి అయినటువంటి లేజర్ని మన హాస్పిటల్ నుండి పల్నాడులోనే మొట్టమొదటిసారిగా ఆవిష్కరించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి విషేసిన ప్రజలకి నమస్కరిస్తూ ముందుగా బ్రహ్మారెడ్డి గారిని ఈ లేజర్ మిషన్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ అయినటువంటి ఫ్లెక్సీస్ కోపిని లాంచ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను 2%나 제공합니다 이렇게 동일하 e r g o l e h i g s t gus 등급이 높아 o b j e

ఉన్న రిజిక్ స్కోప్స్తో లోపల వరకు వెళ్ళి కిడ్నీలో ఉన్న రాయిని పూర్తిగా తీయలేము ఇప్పుడు దీన్ని ఫ్లెక్సీ స్కోప్ అంటారు ఎంత ఉన్నా కూడా ఈ స్కోప్తో మనం మ్యానుపులేట్ చేయాలి రైట్ సైడ్ కావాలంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కావాలంటే లెఫ్ట్ సైడ్ పైన ఉంటే పైన రాయి కింద ఉంటే కింద రాయి ఎటువంటి హోల్ లేకుండా ఎటువంటి బ్లీడింగ్ లేకుండా సింపుల్గా లేదు మనం ఇది వన్ ఎయిటీ డిగ్రీస్ వరకు టూ సైడ్స్ రొటేషన్ ఉంటుంది సో అయితే ఇందులోనే చిన్నపిల్లలు కూడా చేసే ఇంకొక స్కోప్ని డాక్టర్ మన డాక్టర్ శ్రీనివాసేట వైద్య రంగంలో మరొక చరిత్రలో మరొక సువర్ణ సువర్ణాధ్యాయునికి పడుతుంది మరి గత ఐదారు సంవత్సరాలుగా న్యూరాలజీ విభాగంలో మంచి సేవలు అందించిన అందిస్తున్నటువంటి ప్రకాష్ గారు ఈరోజు లేజర్ సౌకర్యాన్ని ఇక్కడ ప్రవేశపెట్టి అధునాతనమైన న్యూరాలజీ సర్వీసుల్ని అందించబోతున్నారు వారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను వారికి అందరూ సహకరించాలని ఈ సేవలంటనే ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను మీడియా మంత్రులకు ఈ కార్యక్రమం అభివృద్ధి చేసిన ప్రజలందరికీ నమస్కారం ఈరోజు మన పల్నాడు జిల్లాలో మన రాష్ట్రాపేటలో డాక్టర్ అబ్బాస్ గారు గత ఆరు సంవత్సరాల నుంచి స్పెషలిస్ట్ ప్రాక్టీస్ యూరాలజీ ప్రాక్టీస్ చేస్తున్నారు చాలా విజయవంతంగా ఆరు సంవత్సరాలు చాలా క్లిష్టమైన కేసులు నిర్ణయం చేస్తున్నారు ఈ ప్రాంత ప్రజలందరికీ బాగా సుపరిచితులు ఆయన ప్రాక్టీస్లో భాగంగా ఈరోజు యూరాలజీలో అత్యంత ఆధునికమైన ఇన్స్ట్రుమెంట్స్ లేజర్ టెక్నాలజీకి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొచ్చి ఎక్కడో కార్పొరేట్ హాస్పిటల్లో జరిగే సర్జరీలని మనప్యాట్లో చేయబోతున్నారు దానికి ముందుగా అబ్బాస్ గారికి అబ్బాస్ గారి వైట్కి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తాను ఇది ముఖ్యంగా మన నష్టాపేట గత పదిహేను సంవత్సరాల నుంచి అందరూ సూ సూపర్ స్పెషాలిటీస్ ఇక్కడే ఉన్నారు మన గోల్గుట్ట శ్రీనివాసరాలు తర్సాయి శ్రీనివాసరెడ్డి గారు ప్రదీప్ గారు అందరూ ప్రతి బ్రాంచ్ స్పెషాలిటీ వాళ్ళు కూడా నష్టాపేటను ఎందుకొని ఒకప్పుడు మేము ప్రాక్టీస్ పెట్టినప్పుడు ఒక పల్లెటూరు లాగా ఉండేది ఇద్దరం ఫిజిషియన్లు ఉండేవాళ్ళు పెద్దయ్య గారు డాక్టర్ మరి పెద్దయ్య గారు పది సంవత్సరాలు ఒక్కళ్ళే ఫిజిషియన్ ఈ ఈరోజు చూస్తే అన్ని బ్రాంచెస్ అన్ని స్పెషాలిటీస్ లోపల్ స్పెషాలిటీస్ నషాపేట తీసుకొచ్చారు ఒక బెంగళూరు ఒక హైదరాబాదు ఒక మద్రాసులో జరిగే సర్జరీలన్నీ కూడా ఇక్కడ అదే క్వాలిటీ తోటి ఇక్కడ జరుగుతున్నాయి అదే కాక డయాగ్నోస్టిక్స్ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఈరోజు ఇక్కడ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి చాలా సునాయాసంగా ఎట్లాంటి సర్జరీలు చేసుకుంటారు మా టైంలో ప్రతి చిన్న టెస్టుకు కూడా గుంటూరు విజయవాడలో అక్కడ టెస్ట్ బ్లడ్ టెస్టులు కూడా పంపించాల్సి వచ్చేది ఈరోజు ఆ ప్రాంతాల నుంచి పేషెంట్లు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు నషాపేటని డాక్టర్లు అందరూ కూడా ఒక మెడికల్ హబ్గా తయారు చేశారు దీన్ని ముందు ముందు కాలంలో ఇప్పుడు వచ్చే జూనియర్స్ అందరు సూపర్ సూపర్ లాంటి వాళ్ళు నషాపేటకి మంచి కొన్ని తీసుకొస్తారని ఈ ప్రాంత ప్రజలు కూడా ఇక్కడ చాలా తక్కువకి క్వాలిటీ వైద్యం దొరుకుతుంది అందరికీ డాక్టర్స్ మా ఫ్రెండ్ అబ్బాస్కి తను ఏదైనా డెవలప్మెంట్ అనేది చాలా తొందరగా తీసుకొస్తారు నష్టపోయూ సో ఇలాంటి లేజర్ మిషన్ తెచ్చినందుకు తనకి కంగ్రాచులేట్ చేస్తున్నాను చాలా మంది కమర్షియల్ డాక్టర్స్ ఉంటారు నాన్ కమర్షియల్ డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసినంత వరకు నాన్ కమర్షియల్ డాక్టర్స్ వాళ్ళు ఒక ఒక పేషెంట్ వస్తే ఆ పేషెంట్కున్న రోగాన్ని చూసి వాళ్ళకి ఎలా నయం చేయాలని చూస్తారు అంతేకాని ఆ పేషెంట్స్ అవి వాళ్ళ దగ్గర ఇలా తీసుకోలే వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా తక్కువ వాళ్ళు నష్టపెట్టారు ఆల్మోస్ట్ కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు నాన్ కమర్షియల్ డాక్టర్స్ నలుగురికి మంచి చూసి వాళ్ళు తప్పితే ఇంకొక ఇదిన్న సేవాతత్వం కలిగిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సో అలా ఆ లో మా అబ్బాస్ కూడా ముందు ఉండాలని కోరుకుంటూ అందరు అబ్బాస్ కంగ్రాచులేట్ చేస్తాం